Hi, welcome back to my channel. ఈరోజు ఈవినింగ్ అయితే బయటకు వచ్చినాము, ఎందుకంటే biryani తీసుకెళ్దామని. కాకపోతే బయట వద్దు, నేను ఇంట్లో ప్రిపేర్ చేస్తానని చెప్పేసి ఇంట్లో అయితే ప్రిపేర్ చేస్తున్నా. ప్రాసెస్ అయితే చూడండి నేను ఎలా చేస్తున్నా అనేది. కర్రీ చేయడానికి, ఇంకొకటి biryani చేయడానికి. ముందైతే రెండింటిని సపరేట్ చేసుకొని పెట్టుకున్నా. ఫస్ట్ ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి కదా, స్టవ్ మీద పెట్టేసి ఫస్ట్ గ్రేవీ కోసం అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. కర్రీ సింపుల్గానే, ఇలా గ్రేవీ కోసం చేసిన కర్రీ ఎందుకో నాకు టేస్ట్ అనిపించదు నెక్స్ట్ డే అయితే. అలా కర్రీ చేసుకుంటూ ఇలా ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్నాను నేను. ఫస్ట్ అయితే ఇలా కర్రీ చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత లాస్ట్కి biryani ప్రిపేర్ చేస్తాను. ఎప్పుడైనా కూడా నా దగ్గర ప్రజెంట్ మసాలా లేదు, అందుకని నేను ఇలా అవన్నీ వేసుకొని కొంచెం మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు కొంచెం బయట పని ఉంటే వెళ్ళి అలానే వచ్చేటప్పుడు biryani తెచ్చుకుందాం అన్న ఐడియాతోటి బయటకైతే వెళ్ళినాము. కాకపోతే వద్దు, ఇంట్లోనే ప్రిపేర్ చేద్దామని చెప్పి నేను ఇంట్లో చేస్తాను. ఫస్ట్ అయితే chicken మ్యారినేట్ చేసుకోవాలి కాబట్టి ఫ్రైడ్ ఆనియన్స్, సాల్ట్, కారము, అల్లము, ఇంకా కొంచెం పెరుగు, కొత్తిమీర, పుదీనా, పసుపు ఇవన్నీ కలిపి అయితే యాడ్ చేసుకున్నాను. మసాలాలు కూడా ధనియా పొడి ఒకటి యాడ్ చేసిన, ఇప్పుడు నేను ప్రజెంట్ ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా యాడ్ చేసిన. అవన్నీ బాగా కలిసేలాగా పట్టించాలి. నేను ఒక ట్వంటీ మినిట్స్ అయితే పక్కకు పెట్టుకున్నా. అలా ఈలోపు రైస్ కూడా కడిగి పక్కకు పెట్టుకున్నా, దానికి కూడా ఒక ట్వంటీ మినిట్స్ అయితే అయిపోతుంది, నానిపోయి ఉంటాయి రైస్ కూడా. ఇంకా నెక్స్ట్ ప్రిపేర్ చేయాలి రైస్ అయితే. ఇలా మొత్తం కలిపి పెట్టుకున్న తర్వాత ఆనియన్స్ ఫ్రై చేసుకొని పెట్టుకున్నా కదా, ఆ ఆయిల్ని అయితే వేసుకున్నాను. కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకోవాలి, కానీ నేను అందులో యాడ్ చేయలేదు, రైస్లో యాడ్ చేస్తా. ఈలోపు కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్గా బిర్యానీకి అయితే ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు మనం biryani ఏ బౌల్లో చేయాలనుకుంటే అది పెట్టుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఆయిల్, కొన్ని మసాలాలు యాడ్ చేసుకున్న తర్వాత ఆ మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకొని ఒక నైంటీ పర్సెంట్ వరకు అయితే ఉడికించాలి. ఈలోపు ఇంకోవైపు నేను రైస్ పెట్టుకుంటున్నాను. రైస్లో కూడా లైట్గా మసాలాలు, కొంచెం నెయ్యి, ఇవన్నీ నెయ్యి, సాల్ట్, ప్రిపేర్ చేసుకున్న మసాలా, ఇంకా కొత్తిమీర, పుదీనా, ఇంకొంచెం కొత్తిమీర పౌడర్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఉడికించాలి. దీంట్లోనే నేను నిమ్మరసం కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు రైస్ అయితే ఉడికిపోయింది. ఒక సెవెంటీ కాదు, నేను ఒక ఎయిటీ పర్సెంట్ కూడా ఉడికిస్తాను, ఎందుకంటే మాకు మెత్తగా ఉంటేనే ఇష్టం మా హస్బెండ్కి అని చెప్పి, పిల్లలు కూడా తింటారు కాబట్టి నేను మెత్తగానే ప్రిపేర్ చేస్తాను. biryani వీళ్ళకి మెత్తగా ఉంటేనే ఇష్టం మా హస్బెండ్కి కూడా. ఆల్మోస్ట్ chicken నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది, ఆల్రెడీ రైస్ కూడా ఉడికింది కాబట్టి కొద్దిసేపు ఇలా నేను దమ్ అంటే ఆవిరిపోకుండా అలా క్లాత్ పెట్టేసి పైన గిన్నెలో నీళ్లు పోసి ఇలా బరువు అయితే ఉంచిన, ఒక ట్వంటీ మినిట్స్ అలా ఉంచిన. ఫస్ట్ కొద్దిసేపు హైలో పెట్టి ఆ తర్వాత స్లోలో పెట్టి ఉడికించిన. ఒక ట్వంటీ మినిట్స్లో biryani అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. నిజంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.